Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ అంటే ఈరోజు వీడియో వచ్చేసి అప్పటికప్పుడు చేసుకునే రాగి అట్టు అలాగే ఉల్లి కారం అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. కొలతలతో అయితే చెప్పేస్తాను, చూసేసేయండి. ఫస్ట్ అయితే మనము టూ కప్స్ రాగి పిండి అయితే తీసుకోవాలి. వన్ కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. మీరు ఇది ఆల్రెడీ స్టోర్ చేసి పెట్టుకున్నదైనా పర్లేదు, అప్పటికప్పుడు పట్టుకున్నా పర్లేదు, తీసేసుకోండి. తర్వాత దాంట్లోకి వంట సోడాని కొంచెం యాడ్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనం అప్పుడప్పుడు వేసుకుంటున్నాం కదా, మనకి బాగా అట్టు రావాలి అంటే వేసేసుకోవాలన్నమాట. సో సాల్ట్ కొంచెం వేసుకొని దీన్ని ఒక టెన్ మినిట్స్ ఉంచుకోండి. తర్వాత ఇప్పుడు ఉల్లికారానికి ఏమేమి కావాలో తీసేసుకుందాం. టమాటో, పచ్చిమిర్చి, ఆనియను, వెల్లుల్లి తీసుకొని వీటిని గ్రైండ్ చేసేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే దాంట్లో వేసుకొని లో ఫ్లేమ్లో అయితే మనము ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దీన్ని మగ్గించుకోవాలి. ఈ మగ్గించుకున్న తర్వాత దీన్ని దింపేసి పక్కన పెట్టేసుకుంటే మనకు చట్నీ అయితే రెడీ అయిపోతుంది. వెల్లుల్లి ఫ్లేవర్ దీంట్లో ఉండడం వలన చాలా టేస్ట్ ఉంటుందండి. మనకు రుచికి తగినంత ఉప్పు, కొంచెం కలర్ కోసం పసుపు అయితే యాడ్ చేసేసుకుంటాము. సో ఫైనల్గా దీన్ని ఒక టెన్ మినిట్స్ ఉంచేసి మూత పెట్టేసుకొని దించేసుకుంటే మనకు చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము అట్టుకి కావాల్సినట్టుగా నానిపోయిన పిండిని అయితే చూసేద్దాము. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ పెన్నం వేడైన తర్వాత ఆనియన్తో ఆయిల్ అయితే అప్లై చేసేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మనము అట్టు అయితే వేసేసుకుంటాం. ఇది అట్టు కొంచెం ఇలా హోల్స్ హోల్స్గానే ఉంటుందండి, మనకి థిక్గా అయితే దోశలాగా రాదు. అండ్ ఇలా ఉంటేనే రుచి అన్నమాట. ఆ హోల్స్లో ఆ టేస్ట్ అనేది వేరు అనమాట. చాలా బాగా కాలుతుంది. దీన్ని కూడా లో ఫ్లేమ్లోనే మీరు వే కాల్చుకోండి. తర్వాత మనకి మొత్తం పాటు తిప్పేసుకొని అటువైపు కూడా అట్టుని కాల్చేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా ఈ రాగి అట్టు అయితే చాలా హెల్దీ అండి. ఇంట్లో ఎవరైనా సరే అప్పటికప్పుడు తీసుకోవాలి అనుకుంటే ట్రై చేయొచ్చు. Thank you so much for watching.